Hello people, welcome to my YouTube channel. ఈరోజు నేను ఎక్కడికి వచ్చేసానో మీకు అర్థమైపోయి ఉంటుంది. The famous ఒక జ్యోతిర్లింగాల్లో ఇదొక జ్యోతిర్లింగం అని అంటుంటారు. అరుణాచలంకి వచ్చేసాను ఈరోజు మేము. Morning morning early morning five five thirty కల్లా మేము అక్కడ దిగేసాము. మామూలుగా అయితే గిరి ప్రదక్షిణ చేసి దర్శనంకి వెళ్ళాలి, బట్ హెవీ క్రౌడ్ వల్ల మేము ఫస్ట్ దర్శనం చేసేసుకొని తర్వాత గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పని అనుకున్నాము. ఆల్మోస్ట్ ఒక five five to six hours పట్టింది మాకు దర్శనం అవ్వడానికి. వెరీ లాంగ్ క్యూ ఉన్నింది. సో దర్శనం అయిపోయిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి మేము స్టార్ట్ అయిపోయాము. మేము మా మా పేరెంట్స్తో వచ్చాము కాబట్టి పేరెంట్స్ అంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి వాళ్ళని రూమ్లో పెట్టేసి నేను మా బ్రదర్స్ మేము కజిన్స్ వరకు మేము గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసేసాము. నాకైతే చాలా అంటే చాలా తెలియని ఒక ఆనందము, ఒక పీస్ఫుల్ నాకు అక్కడికి వెళ్ళిన వెంటనే అనిపించింది. అక్కడ క్రౌడ్ చాలా చాలా హెవీగా ఉంది. బై వాక్ వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ వీళ్ళంతా దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నారు. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసే ముందు స్టార్ట్ అయిపోయాము. బట్ ఒక టైం అనేది పెట్టుకున్నాము. మేము అక్కడ మొత్తం స్టార్ట్ చేసింది ట్వెల్వ్ థర్టీ అరౌండ్ ఆ టైంలో స్టార్ట్ చేసాము. ఒక ఫోర్ అవర్స్ మ్యాక్సిమం వెళ్ళి వచ్చేయాలి అనని ఆలోచన అయితే పెట్టుకొని ప్రయాణం అనేది స్టార్ట్ చేసేసాము. దారిలో మీకు వెళ్ళేటప్పుడు మీకు ఎక్కడ ఏం కావాలన్నా సరే ప్రతీదీ అవైలబుల్లో ఉంటుంది. నడిచే వాళ్ళకి వసతుగా మీకు అన్ని సౌకర్యాలు మీకు దారి పొడుగునా ఈ పద్నాలుగు కిలోమీటర్లు మీకు దొరుకుతాయి. ఏది కావాలన్నా సరే ఫ్రూట్స్, జ్యూసెస్ అన్నీ వెళ్ళేటప్పుడు మీరు ఎక్కడైనా ఆగి వెళ్ళడానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసే ఉంటారు. అక్కడక్కడ మీకు ఈ బొమ్మల కొట్లు కూడా ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఎవరైనా మీతో పాటు నడిచే వాళ్ళు ఉంటే వాళ్ళు ఆగి షాపింగ్ చూసుకొని ఆ బొమ్మలన్నీ చూసుకొని వెళ్తూ ఉంటారనమాట. మీకు టెంపుల్ దగ్గరికి వచ్చిన వెంటనే మీకు నాలుగు గోపురాలు కనిపిస్తాయి. ఈ నాలుగు గోపురాలు నుంచి మీరు ఎటువైపు వెళ్ళినా సరే, మీరు ఎటువైపు నుంచి వచ్చినా సరే రాజగోపురం అనేది ఒకటి ఉంటుంది. ఆ రాజగోపురం నుంచే మనది యాక్చువల్ స్టార్ట్ అవుతుంది అనమాట గిరి ప్రదక్షిణ. అక్కడ రాజగోపురానికి ఎదురుగా మీకు టెంకాయి కర్పూరం కొట్టే ఇది కనిపిస్తుంది కదా రాజగోపురం, ఇదే అన్నమాట. ఇక్కడి నుంచే మనము స్టార్ట్ చేయాలి. ఇక్కడికి ఎదురుగా మీకు గోపురం కనిపించేలాగా మీకు ఎంట్రన్స్లో మీకు కర్పూరము, టెంకాయ అనేవిటివి మీకు కనిపిస్తాయి. అందరు ఏం చేస్తారంటే గిరి ప్రదక్షిణకి వెళ్ళిపోయి వచ్చి మేము తిరిగేసాము, సక్సెస్ఫుల్గా అయిపోయింది అని చెప్పనని ఇక్కడ టెంకాయ కొట్టుకొని కర్పూరం వెలిగిస్తారు. బట్ మేము వచ్చే లోపల టైం ఎంత అవుతుందో తెలియదు కాబట్టి మేము ముందుగానే స్టార్ట్ చేసేసి మేము టెంకాయ కొట్టుకొని కర్పూరం వేసేసి ప్రయాణం అనేది మొదలుపెట్టాము ఇక్కడి నుంచి. అక్కడ మీకు చూపిస్తే అఘోర వేషం వేసుకొని కూడా చాలామంది ఉంటారు. మీకు కా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తా మీకు అలా చేస్తూ ఉంటారు. అక్కడ మీకు దారి పొడుగునా వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు. మీకు అరుణాచలం మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మీకు వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు. అక్కడ వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చి విభూది ఇచ్చి ఎంతో కొంత మనం దర్శనం వేస్తే తీసుకుంటుంటారు. సో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్చువల్ గిరి ప్రదక్షిణ అక్కడి నుంచి స్టార్ట్ అయింది మాది. అక్కడి నుంచి స్టార్ట్ అయినప్పుడు మీకు ఇంకొక విషయం ఏంటి అని అంటే మీకు దారి పొడుగున కొన్ని మెయిన్ లింగాలు అనేటివి కనిపిస్తాయి. అందులో ఫస్ట్ లింగం ఇంద్రా లింగం. గిరి ప్రదక్షిణలో భాగంగా మీకు కనిపించే ప్రతి ఒక్క లింగం అన్నీ దర్శనం చేసుకుంటూ అందులో మీకు మెయిన్ మెయిన్ ఎక్కడెక్కడ ఆగాలి, ఏ ఏ గుళ్ళు మీకు కనిపిస్తాయి, ఎక్కడెక్కడ మీ మీరు దర్శనం చేసుకోవచ్చు అనేది ఈ వ్లాగ్లో నేను కవర్ చేస్తాను. మొదటి లింగం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మా స్టార్ట్ చేసేసాం గిరి ప్రదక్షిణ. ఇక్కడ ఇంకోటి ఏంటనంటే మీకు డైరెక్షన్స్ చూపిస్తూ నెక్స్ట్ ఏ గుడి వస్తుంది అని చెప్పనని మీకు హోర్డింగ్స్, యారో మార్క్స్ మీకు దారి పొడుగునా మీరు అవి కూడా చూడొచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే మీకు అగ్నిలింగం ఇటు సైడ్ ఉందని చెప్పిన యారో కనిపిస్తూ ఉంటుంది. అటు సైడ్ వెళ్తే మీకు ఆ లింగం అనేది దర్శనమిస్తుంది. మేము ఆ యారోస్ ఫాలో అవుతూ అగ్నిలింగం దగ్గరికి చేరుకున్నాము. ఇది సెకండ్ లింగం. ఇప్పుడు టెంపుల్ లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈ ఒక్క లింగం మాత్రం కొంచెం లోపలికి వెళ్తే మీకు కనిపిస్తుంది. మిగతా అన్ని లింగాలు అయితే మాత్రం మీకు స్ట్రైట్ రోడ్లోనే దర్శనమిస్తాయి. అప్పుడే మా తమ్ముళ్ళు అయితే అలసిపోయారు. సెకండ్ లింగానికి అవుట్ అనమాట.
அனலாக உருவாகி அணையாத சுடராகி அகலாத ஒளியான அருணாச்சலம்.
ॐ अरुणाचलेश्वराय नमः.
தவமான தவமா.
మీరు గిరి ప్రదక్షిణ చేసే టైంలో మీరు కానీ గమనిస్తే మీకు కిలోమీటర్ కిలోమీటర్కి మీకు బోర్డింగ్ అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కడ ఎంతసేపు ఎన్ని కిలోమీటర్లు నడిచారని చెప్పనని ఈ బోర్డ్ ద్వారా మీకు అర్థమైపోతుంది. మేమైతే త్రీ కిలోమీటర్స్ నడిచేసాము. దాని తర్వాత నెక్స్ట్ లింగం దగ్గరికి, ఈమాలింగం దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ మాకు మళ్ళీ నెక్స్ట్ బోర్డింగ్ అనేది కనిపించింది. ఇంకొక కిలోమీటర్ నడిచేసాము.
మీరు ఇక్కడ చూసినట్టయితే you are here అని చెప్పనని మీకు ఆ లొకేషన్ సింబల్ కనిపిస్తుంది. లొకేషన్ సింబల్ బట్టి మనం ఎన్ని కిలోమీటర్స్ నడిచామనేది ఉంటుంది. వచ్చే దారిలో ఇక్కడ గమ ఇక్కడ మాకు చాలా నెమల్ నెమళ్ళు, జింకలు కనిపించాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే మీరు జింకల్ని చూడొచ్చు. కోతులు కోతులు అయితే చేతులు ఏమున్నా లాక్కొని వెళ్ళిపోతున్నాయి. సపోజ్ మన చేతులు ఏదైనా ఉంటే. వీళ్ళు స్వాములు కనిపిస్తూనే ఉంటారు, మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఈ రోడ్ అంతా స్ట్రైట్ రోడ్ ఉంటుంది. ఇంకొక టెన్ కిలోమీటర్స్ దాకా మీకు ఇదే రోడ్ మీద ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ లింగం దగ్గరకు వచ్చేసింది, నైరుతి లింగం. కానీ కొంచెం అలసిపోవడం వల్ల కొంచెం సేపు రెస్ట్ తీసుకొని వెళ్దామని చెప్పని కూర్చున్నారు. మా మా బ్రదర్స్ ఆడే కూర్చున్నారు. నేను మాత్రం టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తానని చెప్పనని లోపలికి స్టార్ట్ అయిపోయాను. ఈ టెంపుల్ కూడా కొంచెం లోపలికే ఉంటుంది. దర్శనం బాగా జరిగింది. నెక్స్ట్ బోర్డింగ్ అంటే ఇంకొక కిలోమీటర్ కూడా సక్సెస్ఫుల్గా నడిచేసాము. ఈ లింగాలి గుళ్ళు మాత్రమే కాకుండా మీకు దారిలో మీకు ఇంకా చాలా గుళ్ళు కనిపిస్తాయి. చిన్న చిన్న గుళ్ళు, బాబా గుడి కనిపిస్తుంది, ఆంజనేయ స్వామి, నంది అయితే చాలా చోట్ల మీకు కనిపిస్తాడు. కాకపోతే నంది ఉన్నాడు అని అంటే అక్కడ దగ్గరలో లింగం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది సూర్యలింగం. ఈ లింగం కూడా దర్శనం చేసుకోవడానికి నేనైతే లోపలికి వెళ్ళాను. దర్శనం అయితే బాగా అన్ని చోట్ల బాగా జరిగింది. కొంచెం ఫ్రీగానే ఉంది లింగాల దగ్గర దర్శనము. నెక్స్ట్ లింగం వరుణలింగం దగ్గరికి కూడా మనం చేరుకున్నాము. వెంట వెంటనే ఉంటాయి ఈ లింగాలన్నీ. సో వరుణలింగం దగ్గరికి కూడా వచ్చేసాము.
அனலாக உருவாகி அணையாத சுடராகி அகலாத ஒளியான அருணாச்சலம்.
ॐ अरुणाचलेश्वराय नमः.
தவமான தவமாகி தவிப்போர்க்கு வரமாகி தாயாகி தயவான அருணாச்சலம்.
ॐ अरुणाचलेश्वराय नमः.
அனலாக உருவாகி அணையாத சுடராகி அகலாத ஒளியான அருணாச்சலம்.
ॐ अरुणाचलेश्वराय नमः.
தவமான தவமாகி தவிப்போர்க்கு வரமாகி தாயாகி தயவான அருணாச்சலம்.
ॐ अरुणाचलेश्वराय नमः.
ఒక్కటైతే ఈ గిరి ప్రదక్షిణ ద్వారా నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పాలని అనుకుంటే మాత్రం, ఇదైతే మాత్రం అంత ఈజీగా జరిగిపోయే గిరి ప్రదర్శన అయితే కానే కాదు. చాలా కష్టమైంది, చాలా టఫెస్ట్ థింగ్ అనమాట. వెళ్ళే వాళ్ళు స్ప్రేస్, ట్యాబ్లెట్స్ అనేటివి క్యారీ చేస్తే బాగుంటుంది. రెస్ట్ తీసుకొని వెల్ వెళ్తూ ఉంటే మీరు మేనేజ్ చెయ్యొచ్చు. But it is very tough. అంతా శివయ్య మీద భారం వేసేసి మనం ముందడుగు వేయడమే. సక్సెస్ఫుల్గా మా గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయిపోయింది. టోటల్గా డౌన్ అయిపోయాము. ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చి మనం ఫినిష్ చేయాలి ఈ గిరి ప్రదక్షిణ అనేది. నడక అనేది ఒక్క అడుగు కూడా మాకు ముందు పడట్లేదు. ఎలా అయితే ఏమి, బాగా అయితే దర్శనం అయిపోయింది, గిరి ప్రదక్షిణ అయిపోయింది. అంతవరకు చాలా హ్యాపీగా అయితే ఉంది మాకు.